వైభవ లక్ష్మీదేవికి, వైభవ లక్ష్మీదేవికి.
చేతిలో ప్లేట్.
నేను వైభవ లక్ష్మి పూజ చేస్తున్నాను.
నువ్వు ఈరోజు ఏం చేస్తున్నావు? అవునా?
ఇది తొమ్మిది వారాలు చేసుకుంటాము.
ఆహా!
ఎనిమిది వారాలు చేసుకుని తొమ్మిదో వారం ఉద్యాపన చేస్తాము.
హుహు.
లక్ష వారాలు శుక్రవారాలు కూడా చేయొచ్చు.
ఆ!
కొందరు లక్ష వారాలు చేశారనుకోండి, శుక్రవారం ఉద్యాపన ఇస్తారు. ఓకే, శుక్రవారం నైన్త్ డే అయితే ఏందనుకోండి, శుక్రవారం పూజ నెక్స్ట్ ఉద్యాపన కూడా వస్తుంది.
ఆహా!
ఆ రోజు తొమ్మిది వారాలకి మనం తొమ్మిది వారాలకి తొమ్మిది మంది ముత్తైదులను పిలిచి వారికి తాంబూలము ప్లస్ పుస్తకము ప్లస్ వాళ్ళ ఇంట్లో ఆ రోజు కొద్దిగా విందు
ఆహా! హ్మ్. హుహు. అవునా? అలా చేస్తారైతే.
అలా చేస్తారు.
దీని కథ అది ఉంటదా?
ఉంటుంది.
వైభవలక్ష్మి.
అంటే ఒక నలుగురు అక్కా చెల్లెలు ఆ స్టోరీ చెప్పుకుంటారు.
ఆహా!
తర్వాత మామూలుగానే ఏదో సింపుల్గానే చేసుకోవచ్చు.
మామూలుగా
ఎవరైనా చిన్నవాళ్ళు, పెద్దవాళ్ళు, మీ middle class, upper class, lower middle class ఎవరైనా చే లేదు, ఫ్రైడే ఈవినింగ్ టైంలో చేయాలి మస్ట్ అండ్ should.
చేసుకో పలానా టైంలో చేయాలి అలా అదే అదేముండదా? ఆ! అంటే ఇ ఇది మాసంలో మాఘ అలా చే ఎప్పుడైనా.
అదేం లేదు, అదేం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు.
ఆహా!
మెయిన్లీ అందరూ చేసుకుంటారంటే శ్రావణ మాసంలో చేసుకుంటారు.
ఆహా!
శ్రావణ మాసంలోనూ మార్గశిర మాసంలో కూడా చేసుకుంటారు.
చేసుకుంటారా? ఆహా!
అంటే మ్యాక్సిమం చేసుకుంటారు.
మనక ఆహా!
బట్ చాలామంది నాలాంటి వాళ్ళు ఉంటారు వర్కింగ్ ఉమెన్, ఇలాంటప్పుడు చేసుకుంటుంటారు.
అవును. ఎప్పుడు కన్వీనియంట్ ఉంటే అప్పుడు చేసుకుంటారు.
ఎప్పుడు కన్వీనియంట్ ఉంటే అప్పుడు చేసుకుంటారు.
ఓకే చందు.
మళ్ళీ
లక్ష్మి.
పూజ వైపు
ఆహా! ఓకే.
ఇంకోండి
అష్టోత్తరాలు అవి ఉంటాయా?
అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం ఉంటుంది.
ఆహా!
ఆ భార్యతో పాటు భర్తది కూడా చదవాలని చెప్పేసి విష్ణు అష్టోత్తరం కూడా చదువుతాను.
అవునా? ఓకే.
ఇక్కడ మాత్రం లక్ష్మీ అష్టోత్తరమే ఉంటుంది.
హుహు. ఓకే.
మాకు మా పీఠంలోనే మేము గోకృత నీరాజనం. నువ్వు అన్నవరం వెళ్ళావా? అన్నవరంలో స్వామివారికి నీరాజనం ఏమిస్తారు? ఎప్పుడు వెలుగుతావు గోకృత నీరాజనం. అన్నవరంలో ఎక్కడైనా మసి ఉందా? గోకృత నీ గోరుకృత నీరాజనానికి మసి పట్టదు, మసి పట్టదు. అందుకే చూడు, నీకు కాటికి పోవడానికి ఆవునే పట్టరు, ఆవునే పట్టరు. నీకు పత్తిలోని ఆముదం గింజలు ఇవన్నీ వేసి దాన్నేమో ఆముదంతో కానీ బెస్ట్ is కాటిక ఆముదం.
ఆముదం. హ్మ్. హ్మ్. తయారు చేస్తారు. హ్మ్.
ఆముదంతో దీపం చేసి దాని మసితోటి మళ్ళీ ఆముదంతో మెరిపి నువ్వు కాటికి పెట్టుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. నీకు ఆవునైతే నీకు మసి పట్టదు. అంటే మరీ ఇలా దగ్గరగా పెడితే మసి పట్టడానికి అవకాశం ఉంటుంది, కానీ ఆముదంతో పట్టినంత మసి దేనికి పట్టదు. ఆముదాన్ని ఆవునైతో కలిపితే మసి పట్టదు. నువ్వు పప్పుతో నూనెతో, ఎందుకంటే అన్నిట్లోకి శ్రేష్టమైంది బెస్ట్ is ఆవునెయ్యి దీపానికి, తర్వాత నువ్వు పప్పు నూనె, ఆ తర్వాత విప్ప నూనె, అన్ అన్నిట్లోకి అదాధమైంది లీస్ట్ ప్రిఫరెన్స్ ఏంటంటే కొబ్బరి నూనె.
మనం అదే వాడతాం.
హ్మ్.
ఖరీదైన వస్తువులు వేసుకుంటున్నాం. అలాగే భగవంతుడు ఇవన్నీ మనకిచ్చిందే కదా, ఆయనకి ఇవ్వడానికి మనకేంటి?
అవును.
ఇప్పుడు నువ్వు వాళ్ళ మేడ మీదకి వచ్చావా, మా తులసి కోటలు చూసావా?
ఆ!
కథ కూడా వినలేదు.
ఆ పెయింటింగ్ ఎవరు వేశారు? నేనే వేశాను కూర్చొని, నేనే పెయింటింగ్లు వేస్తున్నాను.
ఆ!
ఎందుకంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే మంచి పట్టుచీర కట్టుకుని డింగ్ డింగ్ అంటే తయారైపోయి వచ్చేస్తాం. ఏ తులసి దేవుడు కొట్టడానికి ఏమి మనకి?
దేవుడికి.
ఎందుకంటే భగవంతుడిని ఎప్పుడు ఏంటంటే మనకన్నా తక్కువ చూడకూడదు, మనకన్నా ఎక్కువ చూసుకోవాలి.
అంతే.
చూస్తేనే ఆయన మన వైపు చూస్తారు. అంటే ఆయన ఏంటి ఆవిడేంటి అంటే ఇది నా సిద్ధాంతం. నేను మామూలుగా ఏంటంటే ఎక్కడికైనా వెళ్ళినా కూడా నా చదువుకునే నేను ఆపను. తిండి ఆపేస్తున్నావా, నీకు ఆకలేస్తున్నావు, శుభ్రంగా హోటల్కి వెళ్ళి నువ్వు కావాల్సిన టిఫిన్ తింటున్నావు కదా, భగవద్ మంత్రాలు ఎందుకు ఆపాలి?
హుహు.
రెండు బాబాగారు ఏం చెప్పారు? If you look at me వేలు చూపిస్తున్నాయి, మూడు వేలు చూపిస్తున్నాయి.
ఇరవై పీస్.
అలాగే భగవంతుడు కూడా నువ్వు ఆయన వైపు చూస్తే ఆయన నీ వైపు చూస్తాడు. చూడడం అంటే ఇలా ఫోటో కేసి చూడక్కర్లేదు. Do something good, do something good.
Yes.
అందుకని హ్యాపీగా మంచి చేస్తే, మనకి ఒక మంచి చేస్తే నువ్వు నమ్మో తెలుసా, వంద మంచిలు చేస్తే కానీ ఒక మంచి జరగదు మనకి. ఒక చెడ్డ చేస్తే ఇమీడియట్గా ఒక చెడ్డ జరిగిపోతుంది. ఇది నా
హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. ఈ వ్లాగ్ అంతా మా ఫ్రెండ్ వైభవ్ లక్ష్మి పూజ చేసిందండి. వాళ్ళ ఇంటికి వెళ్ళాను అనమాట. ఫ్రైడే జరిగిందండి. నిన్న పెట్టాలి యాక్చువల్గా, కానీ నిన్న అమ్మాళ్ళ ఇంటికి వచ్చాను, అందుకని పెట్టడం కుదరలేదు. ఈరోజు పెడుతున్నాను చూడండి. చావులి టవర్స్లో ఉంటుందన్నమాట మా ఫ్రెండ్. అక్కడ తన వైభవలక్ష్మి పూజ చేసిందండి. ఎవ్రీ ఫ్రైడే అంటే నైన్త్ వీక్ అనమాట ఇది. ఇంకా కంప్లీట్ అయిపోయింది తన ఉద్యాపన అదిని. నాకు ఆ లాస్ట్ వీక్ నన్ను పిలిచిందనమాట, తాంబూలం తీసుకుని రా జ్యోతి అంటే వెళ్ళానండి. అక్కడ ఒకవైపు తన పూజకి అన్నీ సిద్ధం చేసుకుంటే వాళ్ళ ఫ్రెండ్ వచ్చి తనకి అంటే కొన్ని వంటలు తను చేసుకుంది, వాళ్ళ ఫ్రెండ్ గౌరీ గారేమో కొంచెం హెల్ప్ చేశారనమాట. ఐటమ్స్ కూడా ఎక్కువ చేసిందండి. అదే వచ్చిన వాళ్ళకి తాంబూలంతో పాటు వండిన నైవేద్యాలన్నీ ఉంటాయి కదా, అది ప్రసాదంగా కూడా పెట్టారనమాట. అలా ఇడ్లీ, గారెలు అవన్నీ మా ఫ్రెండ్ స్వీట్లు, రెండు రకాల స్వీట్లు అవన్నీ చేసి పెట్టిందండి. తర్వాత కథ అది స్టార్ట్ చేసుకుందనమాట. కథ అంతా బాగా చేసిందండి. ఇదిగోండి వాళ్ళ ఫ్లాట్ అనమాట. కింద రోడ్డు ఇదంతాను ఎన్ఏడిలో ఉంటారు వీళ్ళు, చావులి టవర్స్లో అండి. చాలా బాగా చేసుకున్నారండి. నేను ఫస్ట్ టైం అనమాట ఈ వైభవలక్ష్మి పూజ చూడటం. ఎప్పుడు నేను అసలు చూడలేదు, చేయలేదు కూడా. మాకు కలచం పెట్టడం అది అచ్చులేదు, అదే కలచం పెట్టడం అది పెట్టుకోమన్నమాట ఎప్పుడు. అందుకని ఇలాంటి పూజలు ఎప్పుడు కూడా మా అత్తగారు కూడా చేయలేదు, మా అమ్మ మా అమ్మలు కూడా ఎప్పుడు చేయలేదన్నమాట. అందుకని నేను కూడా చేయలేదు. వాళ్ళు చేస్తేనే కదా మనం కూడా చేయాలని ఇంట్రెస్ట్ పుడుతుంది. మా కాలనీలో చాలామంది చేసుకుని ఉంటారు, కానీ నేను మా ఫ్రెండ్ వాళ్ళ వైభవలక్ష్మి పూజ చే ఇదే చూడటం ఇదే ఫస్ట్ టైం అండి. ఆ పూజ అంతా అయిపోయిన తర్వాత తన ఆరతది ఇచ్చింది.
లక్ష్మీ దుర్గే ప్రియే దేవి మణికణ తస్యై స్నామిత హేమకుంభై నిత్యం సా మాంగళ్యవత లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగదాం ఈశ్వరీం దాసీభూత సమస్తదేవవనితాం లోకైకదీపాంకురాం శ్రీమన్మంద కటాక్షలబ్ధ బృహద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరస్వతాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి.
తర్వాత కథ చదవాలన్నమాట. ఈ ఆంటీ చావులి టవర్స్లోనే ఉంటుందండి. ఎంత బాగా తను వాగ్దాటి అంటే బ్రాహ్మిన్స్ అనమాట. బ్రాహ్మిన్స్కి దేవుడిచ్చిన వరం అండి నిజంగా. వాళ్ళకి వాగ్దాటి చాలా బాగుంటుంది, చాలా స్పష్టంగా పలకగలరు. ఎందుకంటే నాన్ వెజ్ తినరు కదా, మనం నాన్ వెజ్ తింటాం కదా, అందుకేనేమో మన వాయిస్ కొంచెం బాగుండదు. వాళ్ళ వాయిస్తో పోల్చుకుంటే మన వాయిస్ కొంచెం డమ్మీయే.
మా దేవుడి దగ్గర చుట్టూ అవకాశం నీకు ఎలా లేదు కదా, అందుకని ఓన్లీ ఆత్మప్రదక్షిణే.
చాలా మంచి మంచి విషయాలు అవన్నీ చెప్పారండి ఆవిడ, ఇలా చేసుకోవాలి అలా చేసుకోవాలని చెప్పి,
యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రదక్షిణ పదే పదే పాపోహం పాపకర్మాణ పాపాత్మా పాపసంభవ త్రాహి మాం కృపయా దేవా శరణాగత వత్సల అన్యదా శరణన్నాభ్యో కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామోష్టాంగోచ్యతే ఎస్ఎస్ ముఖ్యాత నామకి అష్టాంగ పడగలిస్తే ఇప్పుడు సాష్టాంగ నమస్కారం పడదు.
ఆత్మ ప్రదర్శన ఇలా చేయాలని చెప్పారు ఆవిడ.
వదిలే.
అందుకని పడగలిలో పార్వతీదేవి పరమేశ్వరుని చూసి, ప్రాణనాథ, భూలోకంలో మానవులందరూ ధనార్జన కోసం ఎడతెరిపి శ్రమలను అనుభవిస్తూనే ఉన్నారు.
అలాగే కథ కూడా తనే స్టార్ట్ చేశారనమాట. నేను చదవనంటే చదవండి ఆంటీ అని చెప్పారు మా ఫ్రెండ్. వెంటనే కథ కూడా చాలా బాగా చదివారండి.
అయినా వారిలో మరికొద్ది మంది మాత్రమే ఐశ్వర్యవంతులు కావడానికి, అత్యధిక సంఖ్యాకులు ధనవంతులుగానే భాషించడానికి కారణమేమిటి అని ప్రశ్నించగా, దానికి సమాధానంగా పరమేశ్వరుడు చిరునవ్వు నవ్వి, దేవి, సర్వము వైభవ లక్ష్మీదేవి దయను బట్టే ఉంటుంది.
మొత్తం అంతా ఇంకా తీరు అంటే అవ్వదు కదా, అయినా మ్యాక్సిమం నేను ఆ కథ కూడా మీరు వింటారని చెప్పి నేను వీడియో తీసానండి, రికార్డ్ చేశాను. కథ కూడా చాలా బాగుందండి, వైభవలక్ష్మి కథ, వినండి మీరు కూడా.
సమస్త సిరి సంపదలకు ధన ధాన్యాలకు ఆవిడే అధిదేవత. కావున ఎవరైతే ఆ సత్యాన్ని గుర్తించి ఆ ఐశ్వర్య లక్ష్మి యందు అంతులేని భక్తి కలిగి సదా ఆమెను ఆరాధిస్తూ ఉంటారో, వైభవ లక్ష్మి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారో వారి పట్ల మాత్రమే ఆ తల్లి యొక్క అపార కృపా కటాక్షాలు ప్రసరింపబడతాయి. అలా ఆమె దయకు పాత్రులైన వారు మాత్రమే తమ కృషిలో విజయులై అఖండ వైభవాన్ని సాధించగలుగుతారు. ఎవరైతే ఆమెను తృణీకరించి ఆమె అనుగ్రహాన్ని విస్మరించి అంతా తమ స్వయంకృతేనని విర్రవీగుతారో, ఎవరైతే వైభవలక్ష్మి స్వరూపమైన ధనాన్ని ఈసరిస్తారో వాళ్ళు ఏనాటికి ధనవంతులు కాలేరు. ధనవంతులు కావాలని అనుకుంటున్నారో వాళ్ళు అవశ్యం ఆ తల్లిని ఆరాధించాలి, ఆమె వ్రతాన్ని ఆచరించాలి. అప్పుడే ఆమె కరుణకు పాత్రలై అఖండ సిరి సంపదలతో రాజ వైభవాలతో తొలదూగుతారు అని చెప్పాడు. అది విని పార్వతి, ప్రభు, ఆ వైభవలక్ష్మి ఎవరు? ఆమె చరిత్రను మహత్యాన్ని వివరంగా సెలవీయమని కోరగా తరుణేంద్ర శేఖరుడు ఇలా చెప్పసాగాడు. దేవి, అత్యంత పుణ్యత ఏం కావాలో కోరుకోమంది. భృగువు ఆమెకు నమస్కరించి, తల్లి, ఈ ప్రపంచం మొత్తం మూడు ముఖ్య అవసరాలపై నడుస్తోంది. ఒకటి శక్తి, రెండు యుక్తి, మూడు భుక్తి. మహా మహామాయైన నీ శక్తి కళ పార్వతి అయి శివుడికి అర్ధాంగిగా సేవించబడుతోంది. నీ విద్యాకళ చదువుల తల్లి అయిన సరస్వతి అయి యుక్తియుక్తంగా సృష్టి అయిన బ్రహ్మతో మసులుతూ ఉంది. ఇక స్థితికారకమైన నీ యొక్క వైభవ కళను నా కుమార్తెగా అనుగ్రహించమని కోరాడు. తదాస్తు అంది తల్లి. తత్ఫలితంగా పరాశక్తి యొక్క సంపత్కళ భృగువుకు వైభవలక్ష్మిగా అవతరించింది. భృగు ఆమెను వైష్ విష్ణువునికిచ్చి పెళ్లి చేశాడు. శ్రీహరి కోరిక మీద ఆ భార్గవీదేవి దేవతలందరికీ ఎనలేని వైభవాన్ని సంతరించి స్వర్గలక్ష్మిగా వాసికెక్కింది. కానీ ఐశ్వర్యమత్తులో ఇంద్రుడు చేసిన ఒకానొక దోషానికి గాను దూర్వాసుడిచ్చిన శాపకారణంగా ఆ వైభవలక్ష్మి సాగరగతమైపోయింది. పాలసముద్రం నుండి శ్రీ వైభవలక్ష్మి పునరావిర్భావము. ఇంద్రుడు ఉద్యాపన చేయాలి. శుక్రవారాలు చేసేవారు ఆఖరి శుక్రవారం నాడే ఉద్యాపన కూడా చేసుకోవాలి. ముందస్తుగా మీకు తోచిన గురువారం కానీ శుక్రవారం కానీ ఉదయాన్నే లేచి కాలకృత్యాలు తీర్చుకొని ఇంటిని శుచి శుభ్రాలతో తీర్చిదిద్దుకొని తలంటుకొని, అమ్మా వైభవలక్ష్మి, ఈ రోజు మొదలుకొని ఇన్ని గురువారాల పాటు లేదా శుక్రవారాల పాటు నీ వ్రతాన్ని ఆచరించడానికి తగిన శక్తిని ప్రసాదించు, నేను చేసే వ్రతంలో సంతృప్తురాలివై నా వాంఛను నెరవేర్చు అని నమస్కరించుకోవాలి. ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ ఉపవాసం ఉండి సాయంత్రం సూర్యాస్తమ సమయం పూజ చేయాలి. ఈ వ్రతానికి ఖర్చు కన్నా శుచి శుభ్రతలు సదాచార పాలనము చాలా ముఖ్యం. సూర్యాస్త సమయం తరలో శుచిగా శుభ్రంగా అలికి పంచవర్ణాలతో కానీ బియ్యపిండితో కానీ అష్టదళ పద్మాలు మొదలైన ముగ్గులు పెట్టి వాటి మీద నూతన వస్త్రాన్ని చతురస్రంగా పరిచి దాని మీద తగినన్ని బియ్యం పోసి చతురస్రంగా నిలిపి దాని మీద బంగారు వెండి రాగి చెంబును కలశంగా పెట్టి అందులో నాలుగు వైపులా నాలుగు తమలపాకులు కానీ నాలుగు మామిడి దెబ్బలు కానీ శంకుచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తే. నమస్తే గరుడారూఢే కోలాసురభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తే. సర్వజ్ఞే సర్వవరదే సర్వదుఃఖభయంకరి సర్వపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తే. సిద్ధి బుద్ధి ప్రదే దేవి భుక్తి ముక్తి ప్రదాయిని మంత్రమూర్తి మహాదేవి మహాలక్ష్మీ నమోస్తే. ఆద్యంతరహితే దేవి ఆదిశక్తి మహేశ్వరి యోగజ్ఞే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే మహాపాప హరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశి జగన్మాత మహాలక్ష్మీ నమోస్తే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషిణి జగస్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తే. మహాలక్ష్మి అష్టకాస్తోత్రం యపటే భక్తి భక్తివాన్ సర్వసిద్ధిమవాప్నోతి రాజ్యం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పటే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలే పటే నిత్యం ధనధాన్య సమ్మిళిత త్రికాలే పటే నిత్యం వినాశనం మహాలక్ష్మి భవే నిత్యం ప్రసన్న వరదా శుభ. శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం మంగళం మహాకాలే మహాలక్ష్మీ చ మంగళం మంగళం సరస్వతే పూజాయే.
తర్వాత ఇంక నీరాజనం అది ఇచ్చేసారనమాట. వాళ్ళ హస్బెండ్ వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు అక్కడికి. ఆరుతుంది అందరం తీసుకున్నామండి.
మాట్లాడచ్చు.
నువ్వు తీసుకున్నా చందు?
తీసుకున్నా.
అయిపోయిందనమాట అలా వైభవలక్ష్మి పూజ. ఇది సాయంత్రం పూట చేస్తారనమాట. సంధ్య సమయంలో చేస్తే చాలా మంచిదనమాట. తర్వాత మా ఫ్రెండ్ అందరికీ పసుపు రాసి పారానేది పెట్టి తను బొట్టు పెట్టి గంధాలు అవి పూసి నైవేద్యం అది ఇచ్చింది, తాంబూలం ఇచ్చిందండి. తాంబూలం ఇచ్చిన తర్వాత నైవేద్యం నైవేద్యాన్ని తను తయారు చేసుకుంది కదా ప్రసాదాలు, వాటితో పాటు మాకు కూడా టిఫిన్లు అవి పెట్టారనమాట మా ఫ్రెండు. ఇదిగోండి వాళ్ళ హాల్ అనమాట, ఇలా ఉంది, చాలా బాగుందండి ఫ్లాట్. అక్కడ అందరూ కొంతసేపు రెస్ట్ తీసుకున్నాం అనమాట. అందరికీ పెడుతుంది కదండి, అక్కడ పెట్టేసి దాని తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత మేము ప్రసాదాలు తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. తొమ్మిది మంది కంపల్సరీగా తొమ్మిది మంది ఉండాలండి, తొమ్మిది మందికి కూడా ఇవ్వాలన్నమాట. ఆ తొమ్మిది వారాలు తొమ్మిది మందికి కంపల్సరీగా ఇవ్వాలన్నమాట. అలాగా ఇది లాస్ట్ అనమాట, తనకి తొమ్మిదో వారం అనమాట. ఇంకా మొత్తం అంతా తను చేసేసుకున్నట్టే. అలాగా ప్రతి వారం కూడా ఈ తొమ్మిది తొమ్మిది మంది ముత్తైదులు కూడా వచ్చి ఇలాగ తను చేసి వాళ్ళందరికీ తాంబూలాలు ఇస్తూ పూజ చేసుకుందండి. చాలా మంచి పూజలే అనమాట, ఇలాంటివి మనం కూడా చేసుకోవాలి. కానీ మాకు ఎప్పుడూ ఇలా చేసుకోలేదని చెప్పి నేను గమ్మున అలా చేయను పూజ అది. ఇలాగ నోములు అవి ఎప్పుడు నోయలేదండి. చేసుకోవాలనిపిస్తుంది, చూసిన తర్వాత మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత మళ్ళీ మామూలు అయిపోతాం. ఎప్పుడు చేసుకుంటుందటండి మా ఫ్రెండ్ ఇలా పూజ అవి, వైభవలక్ష్మి పూజ, వెంకటేశ్వర స్వామి పూజ అలా తనకి చేసుకోవడం అలవాటు అనమాట. అలా చేసుకుంటూ ఉంటుందట ఎప్పుడు కూడా. లలిత కూడా చదువుకోవాలనుకుంది, అప్పటికే నైన్ అయిపోయిందండి. ఇంకా లలిత చదవటం అవ్వలేదన్నమాట. ఇంక ఇంటికి వచ్చేసామండి మేము. టిఫిన్స్ అవి తినేసాక పాపం అంది, కానీ ఇంకా నైన్ ఓ క్లాక్ ఇంకే చదవలేక ఇంక మేము వచ్చేసాం అనమాట.
నైవేద్యాలు ఏం చేసి చందు? పరమాన్నం చేశాను, ప్రసాదం చేశాను, ప్లస్ గారెలు చేశాను, వడలు చేశాను, ఇడ్లీ, మళ్ళీ
ఇదిగోండి నైవేద్యాలు అవి చెప్తుంది తను.
బూరెలు బూరెలు వడలు.
వడలు వడలు.
పరమాన్నం, నూక ప్రసాదం, ఇడ్లీ, గారెలు, రెండు రకాల చట్నీలు చాలా బాగా పెట్టిందండి.
ఓకే. చట్నీలు. ఓకే, వెరీ గుడ్, సూపర్.
టిఫిన్లు కూడా అందరం తినేసామన్నమాట.
మజ్జిగ తింటున్నారు.
ఇంకా ఆంటీ తినలేక వాళ్ళ ఫిఫ్త్ ఫ్లోర్లో ఉంటారనమాట, మా ఫ్రెండ్ ఫోర్త్ ఫ్లోరు.
చెప్పండి అది.
వెళ్ళిపోతానని చెప్పి తను వెళ్ళిపోయారు.
ఆ, అందుకే మీరు ఇలా ఉన్నారు.
ఈ విధంగా అయిపోయిందండి వైభవలక్ష్మి పూజ. మీకు నచ్చేటట్టు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you so much friends.